అంకూర్ పద్మ, అంకూర్ పద్మ, అంకూర్ పద్మ, అంకూర్ పద్మ. హైట్ తక్కువ, హైట్ తక్కువ. ఏ పొట్టు ఉంది?
మీ మార్కెట్లో ఎర్రపొట్టు ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి ఇది పద్మ, ఇది అందుకని పద్మాన్ని తీసుకొచ్చి చూపిస్తున్నాం మీకు. ఇది అంకుర్ సీడ్స్. అంకుర్ సీడ్స్లో
క్లాప్స్ అండి అన్న ఒకసారి. రైతు అలానే ఉందా?
రైట్, ఓకే. ఇది కొత్త రకము. అన్నకు ఒక 5 కిలోలు డెమో ఇచ్చినాము. సో ఇది ఎలా ఉందని మీరు అందరు చూసిళ్ళు, మీ కళ్ళ ముందే ఉంది యథార్థం ఏందనేది. పంట ఎలా ఉంది, హైట్ ఎలా ఉంది, గింజ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది. ఇప్పుడు ఆయనకు నెంబర్ తెలియదు అన్న. వెన్ను ఎట్లుంది? వెన్ను బాగుంది అవునా? ఓకే. పెరగడం ఎలా ఉంది ఫస్ట్?
బాగా పెరగలే, బాగా చిన్నగా ఉంది.
ఇది ఇంకొంచెం బాగుంటుంది. మీరు చూడవచ్చు, వేరే వేరే మీరు రకాలు వేసిన దానికి దీనికి ఈ గింజ ఇంకా సన్నగా ఉంటుంది. హెచ్ఎంటీల కంటే కొంచెం సన్నగా ఉంటుంది. ఇప్పుడు మనకి సెంటర్లలో ఒక 500 రూపాయలు బోనస్ వస్తుంది అవునా? విన్నరా కనీసం? దానికి కొలతలు ఉన్నాయి గింజల.
ఇది ఏం రకం ఇది?
అంకూర్ కంపెనీలో, అంకూర్ కంపెనీలో పద్మ అనే రకము.
సీడ్స్లో పద్మ.
అంకూర్ సీడ్స్ లో పద్మ.
ఎక్కడ వేస్తారు?
మీరు గింజలు ఎక్కడ తీసుకుంటారు? విత్తనాలు నెక్కొండలు ఎక్కడ? ఓకే. ఏం చూసినా చెప్పానా పెద్దన్నా? ఏ రకం మనం చూసింది? అంకూర్. వెరీ గుడ్. రండి.
అంకురు సీడు పద్మ అనే రకం పెట్టినాం. నాకు డెమో ఇచ్చిండ్రు. అది మంచిగా ఎత్తు తక్కువ పెరిగింది, బాగున్నదని.
దిగుబడి ఎట్లుంది?
దిగుబడి కూడా 40 బస్తాలు వస్తుంది. ఇది తక్కువ.
నా పేరు నాగేంద్రబాబు. అంకుర్ సీడ్స్లో వరంగల్కి సీనియర్ సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే అంకుర్లో పద్మ అనే ఒక కొత్త రకం వడ్లు ఇచ్చాము. అది ఎర్రపొట్టు రకానికి సంబంధించింది. దాన్ని ఇక్కడ ఈయన రైతు మెండే వీరస్వామి గారికి ఇచ్చాము. ఆయన
సతీష్ అనే అతను ఇచ్చిండు.
మెండే వీరస్వామి గారికి ఇచ్చాము. ఆయన ఇక్కడ డెమో ఇచ్చాం కాబట్టి ఇక్కడ పండించిన తర్వాత వివిధ గ్రామాల నుంచి, పక్కన ఉన్న వివిధ గ్రామాల నుంచి ఈ రైతు క్షేత్ర ప్రదర్శన ఏర్పాటు చేసి వాళ్ళకి చూపించడం జరుగుతుంది. ఈ రకంగా ముఖ్యంగా ఏంటంటే ఇది ఎర్రపోటు రకానికి సంబంధించిన రకం ఇది పద్మ అనేది. ఇక్కడ ఈ ఈ ఈ ఏరియాకి సంబంధించి ఎర్రపోటు రకం ఎక్కువ రైతులు అడుగుతున్నారు కాబట్టి ఈ రకం, ఈ పద్మ అనే రకాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఈ పద్మ అనే రకం ముఖ్యంగా ఏంటంటే ఎర్రపొట్టుతో పాటు ఎక్కువ పెరగదు, ఎక్కువ ఎత్తు పెరగకుండా ఏంటంటే అడ్డం పడకుండా దిగుబడి ఎక్కువ ఇచ్చేదానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకోటి దుబ్బు ఎక్కువ చేసి పిలకలు ఎక్కువ పెడుతుంది. ప్రతి పిలక కూడా మీకు గొలుసు పెట్టడం వల్ల దిగుబడి ఎక్కువగా వస్తుంది. రెండోది ఏంటంటే హైటు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు చూడొచ్చు చాలా హైట్ చాలా తక్కువ ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే 4 ఫీట్లు 5 ఫీట్లు పెరిగే రకాలు ఉన్నాయి. ఇది 3, 3.5 ఫీట్ల వరకే పెరిగి మీకు అడ్డం పడకుండా దిగుబడి ఎక్కువ ఇచ్చడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే ఈ పద్మ అనేది ఎర్రపోటు రకానికి సంబంధించిందే కాక ఇప్పటి వరకు ఉన్న రకాల కంటే కూడా సన్నగా రకం సన్నగా ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మార్కెట్లో ఉన్న రకాలన్నిటికంటే కూడా ఇంకా కొంచెం సన్న రకంగా ఉండటం వలన మార్కెట్లో మీరు అమ్ముకునేటప్పుడు కూడా ఎక్కువ రేటుతోటి మీకు తక్కువ అంటే తొందరగా వెళ్ళినాక మీరు వెళ్ళగానే ఎక్కువసేపు ఒక మార్కెట్లో వెయిట్ చేయకుండా తొందరగా తక్కువ టైంలోనే మీకు మిల్లర్లు అనేది లేకపోతే అక్కడ ఉన్న కొనేటి వాళ్ళు తొందరగా తీసుకుంటారు. మీకు మార్కెట్లో ఇబ్బంది ఉండదు. ఇంకా చీడపీడలను కూడా బాగానే తట్టుకున్నది. ఈ సంవత్సరం ఉన్న కాల పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా మనకి దోమపోటు కానీ లేకపోతే ఈ కాటుకు కానీ రాకుండా అన్ని చోట్ల కూడా బాగా తట్టుకున్నదండి.